Hi friends, ఈరోజు మాకు మా అన్నయ్యకి ఇంకో challenge bagara rice, mutton curry, sambar తిందామండి.
గట్టిగా చెప్పాలి కావి. ఆడ తిప్పి తిన్నాడు. ఒరే ఇటు తిప్పరా, పుట్ట తెత్తా ఒకసారి. తిను, కలుపుతూ. ఒరే ఇటు చూడరు నవ్వుతూ ముక్క తిను. తినరా బాబు తిను. కలుపుకో. చారు పోసుకుని ముక్కలు నంచుకుని తినేయండి. అన్నం తడి పొడిగా తినొద్దు.
టేస్ట్.
అమ్మో, చాలా రోజులు చెప్పింది మా అమ్మాయి, అడిగిందే చెప్పదు. ఇదిగో నిన్నటి చాక్లెట్.
మంచూరియా.
నువ్వు గెలవలేదుగా. రేపొద్దున్న చాక్లెట్ ఇవ్వాలి, రేపొద్దున మంచూరియా.
నేనే చాక్లెట్ అడిగా?
ఆ చాక్లెట్ లేదు, వెళ్ళా నేను వేరే కొట్టు దగ్గర లేదమ్మా. మార్నింగ్ తెచ్చుకున్నాను, ట్యూషన్కి వెళ్ళాడు. ఇవాళ ఓ పాట విన్నాను, చికెన్ తింటేనంట చచ్చిపోతున్నారంట. పప్పు సాంబారు వడియాలే ఉత్తమం అంట, అంటే తినడం. చేపలు తింటేనేమో ముళ్ళు గుచ్చుకుంటుందంట. మటన్ రేట్ అంట కేజీ అంట. కోయి కోయి కోడిని కోయి అంట. సాంగ్ బాగుంది కదా, అదంతా కలిపి పాడు అసలు.
నా గొంతు బాగు.
అసలు పాడదు.
బాగలేదు.
ఏం బాగోదు?
గొంతు బాగు.
చికెన్ బొక్క లేదు, చిల్లు గారె లేదు. తర్వాత అమ్మ. సాంబారు పప్పు వడియాలే ఉత్తమం. మా కావ్య చేపలు ముళ్ళు ఉంటాయని చేపలు నిజంగానే తిందో.
ముళ్ళుంటేనా?
ముళ్ళు ఉంటాయని చేపలు తినవు. ఆహా, చేపలు ఎలా ఉంది కొయ్యి.
నేను లోపల నుంచే ముళ్ళు తీసేదాన్ని.
అంటే చేపలను కొయ్యడం ఎలాగో చూసింది, అప్పటి నుంచి తినడం మానేసి పడిపోయింది బల్ల. మా బల్ల కూడా ఉత్తమంగా లేదు.
లేకపోతే పడిపోతుంది.
పట్టుకో అమ్మ. మా బల్ల సరిగా లేనే లేదు, మా బల్ల కూడా ఇరిగిపోయింది.
మా ఛానల్లో సక్సెస్ అవ్వదు, మా బల్ల ఎప్పుడు కొనుక్కుంటామో, మీ సక్సెస్ ఎప్పుడైతే, మా గుణగాడు మంచిగా మాటలు ఎప్పుడు చెప్తాడు. సాంబార్ పోసుకుని దాంట్లో మటన్ ముక్కలు నంచుకుని తినే గుణమ్మా. ఇప్పుడు దాకా సున్నుండలో బజ్జీలు తిన్నాడు, ఇంకేమన్నా తింటాడు?
అదొకటే ట్యూషన్లో ట్యూషన్ రాక ఇంట్లో కూర్చుని
చారు పోసుకో గుణ. ఏంటి వీడియోలు చిరాకు తెప్పిస్తున్నారమ్మా. గిన్నె పక్కన పెట్టే కావ్య, చారు గిన్నె
కింద పడింది.
కింద పెట్టే గుణ. చారు పోసుకో గుణ, దిగిద్ది.
దిగుతుంది.
నువ్వు తినే ఫుడ్ కూడా కనిపించట్లేదు. అసలు నేను గెలవపోయిన చాక్లెట్ కొన్నాను.
మన వీడియోలో
మన డైరీ మిల్క్ చాక్లెట్ తినేది. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ కావాలంటే నువ్వు వీడియోలో సరిగ్గా తింటేనే డైరీ మిల్క్ చాక్లెట్.
అయితే
రేపు 100 రూపాయల చాక్లెట్ గ్యారంటీ కొంటా.
ఈరోజు తెచ్చావేంటి ఇది?
ఏంటిది?
5 రూపాయలు పెట్టి
నేను తేలేదురా బాబు, నేను వెళ్ళలేదు తేవడానికి. ఇందాక ఏయో మొక్కలు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు షాపులు నెట్ట మధ్య షాపులు ఎందుకు ఉంటాయి? నువ్వు ట్యూషన్కి వెళ్ళాక వెళ్ళా. రేపు పొద్దున్న డాడీ మోడర్న్కి
నాలుగింది వెళ్ళుకున్నాను.
వెళ్ళి తీసుకొస్తాడు పెట్టుడు తింది. కానీ కావ్య నువ్వు గబగబా తినేవే, నీకు రేపు పొద్దున్న మంచూరియా తెస్తా, వీడియోలో షార్ట్ తీసి చూపిస్తా. వాడు ఇంకోసారి చాక్లెట్ అడిగితే అప్పుడు చెప్తా. చారు పోసుకుంది నువ్వు నా అన్న. అది చూడు చక్క చారు పోసుకుంది, గబగబా అయిపోతున్నాను. చారు పై కిందదంతా ఉంచేసి పైదేమో పలసను పోసుకుంది అంటున్నారు.
కావ్యమ్మ వాటర్ తెచ్చుకోలేదు, తాగింది వాళ్ళ వాటరు. కుంభమేళకి వెళ్ళిన వాళ్ళకి యాక్సిడెంట్ అయి బస్సులు పడిపోయినాయి ఈరోజు. డాడీకి ఆ అన్నం చూపించాలి, ఇప్పుడు నాలుగు పీకుతాడు, నాకు సంబంధమే లేదు. ఆ కూరలో చూడు చారు అలా పోసేసాడు. మటన్ ముక్కలు తింటాక కూడా మరి ఏందో అర్థం కాదు.
నేను తినలేనా చారిపోయింది, చారిపోయి చారిపోయి చారిపోయి
అవును, సరిగా పోసుకోవాలి కదా ముక్కలు తిని మరి. హెవీ అయిపోయింది కడుపు. పాలు కూడా తాగలేవా? పాలైతే పాలకైతే కడుపు ఉంటుంది, పాలు హార్లిక్స్ ఇంత కలిపితే ఉండేది.
దానుకుంటుంది.
ఆ ముక్క తిని చెప్పే కావయ్య, ఏం శ్రమ పడుతుంది ఆ ముక్క.
గెలిచింది నేను ఇక్కడ.
గెలిచింది నువ్వే చెప్పు. ఆ జీడిపప్పు తినరా,
ఎక్కడ?
ఇదిగో.
ఈ వీడియో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చితే లైక్, ఈ వీడియో నేనే గెలిచాను.
గట్టిగా చెప్పుకో, వినపడదు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.